Namaste Friends, పుట్టిన బిడ్డలకి స్నానం ఎలా చేపిస్తారో ఈ వీడియో ద్వారా మీరు చూడొచ్చు. మీరు వీడియోలో చూస్తున్నది నా కొడుకు వేదాంశ్. వేదాంశ్ వచ్చి 28 ఫిబ్రవరి 2023లో పుట్టాడు. 8 మార్చి 2023 అంటే 9 రోజుల తర్వాత మొదటి స్నానం చేపించాము. మా అమ్మ వేదాంశ్కి మొదటి స్నానం చేపించింది. సాంప్రదాయకంగా మొదటి స్నానం అమ్మమ్మ లేదా నానమ్మ చేతులతో చేపిస్తారు. ఎందుకు అమ్మమ్మ లేదా నానమ్మ చేతుల మీదుగానే చేపిస్తారు అంటే, వారికి పిల్లలకి ఎలా స్నానం చేపించాలో వాళ్ళకి చాలా అనుభవం ఎక్కువగా ఉంటుంది కాబట్టి. వారి అనుభవం వలన వాళ్ళు బిడ్డకి స్నానం చాలా జాగ్రత్తగా చేపిస్తారు. వారికి బిడ్డని ఎలా పట్టుకోవాలనో, ఎంత నీటిని వాడాలో బాగా తెలుసు. వీరి అనుభవం వల్ల బిడ్డ చర్మానికి ఇబ్బంది లేకుండా స్నానం అవుతుంది. స్నానానికి గోరువెచ్చని నీటిని వాడారు. చిన్నపిల్లల చర్మం చాలా మెత్తగా, సున్నితంగా ఉంటుంది. ఎక్కువ వేడి లేదా చలి నీరు వాడితే పొడి బారిపోతుంది. గోరువెచ్చని నీరు వాడితే చర్మం మృదువుగా ఉంటుంది. అంతేకాకుండా స్నానం తర్వాత సుఖంగా అనిపించి చాలా బాగా నిద్రపోతారు. అంతేకాకుండా స్నానం తర్వాత సాంబ్రాణి పొగ కూడా వేస్తారు. సాంబ్రాణి పిల్లలకి మంచి సువాసన మాత్రమే కాకుండా వారి ఊపిరితిత్తులని బలంగా ఉంచడంలో సహాయపడుతుంది. అయితే పిల్లలకి సాంబ్రాణి తలస్నానం అయిన తర్వాత వాసన పీల్చినప్పుడు ఆ పొగ వారికి చాలా ఇబ్బంది పెడుతుంది. ఆ పొగ పీల్చడం ద్వారా బాడీలో అలర్జీస్ రాకుండా యూజ్ అవుతుంది. పిల్లలకు సాంబ్రాణి వాడేటప్పుడు అది మితంగా ఉండాలి మరియు బిడ్డ స్నానం చేసిన వెంటనే కాకుండా కొద్దిసేపటి తర్వాత వాడటం మంచిది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Thank you.